హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome to Lakshmi kitchen. ఈరోజు మన వీడియోలో పచ్చి కొబ్బరి బెల్లం వేసుకొని మంచి స్వీట్ అయితే చేసుకోబోతున్నాం. అండ్ హెల్దీ రెసిపీ అండి. చాలా టేస్టీగా అండ్ చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఎప్పుడన్నా పండగలప్పుడు కానీ స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు 10 నిమిషాల్లో అయితే చేసేసుకోవచ్చు అండి. చాలా టేస్టీగా ఉండే పచ్చి కొబ్బరి బెల్లంతో స్వీట్ అయితే చేయబోతున్నాం. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మరెందుకండి ఆలస్యం, నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? అందుకోసం ఇలా పచ్చి కొబ్బరి తీసుకోవాలండి. ఇలా ఫ్రెష్గా ఉండే కొబ్బరితో చేసుకుంటే మనకు పాలు కూడా నిండుగా ఉండి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ కొబ్బరి అంతా కూడా వెనకుండే బ్రౌన్ పార్ట్ అంతా కూడా తీసేసుకొని ఇలా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలండి. నేను తీసుకున్న కొబ్బరి ముక్కలు నాకు 1 కప్ అయితే వచ్చాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకుందామండి. ఇదంతా కూడా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా కచ్చాపచ్చా గ్రైండ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి 2-3 ఇలాచీ వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుందాం. మీకు ఎంత వీలైతే అంత మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా అంతా కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకొని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందామండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందాం. కడాయిలోకి మనం ఏ కప్తో అయితే కొబ్బరి తీసుకున్నామో అదే కప్తో 1 కప్పు కొబ్బరికి హాఫ్ కప్పు బెల్లం అయితే వేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఇందులోకి అదే కప్తో హాఫ్ కప్పు వాటర్ వేసుకుంటున్నాను. ఈ బెల్లం అంతా కూడా ఏం గడ్డలు లేకుండా అంతా కూడా కరగబెట్టుకోవాలి. బెల్లం అంతా కూడా బాగా కరిగిపోయింది కదా. నెక్స్ట్ ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి పేస్ట్ అంతా కూడా వేసేసుకుందామండి. మనకు పాకం కూడా ఏమీ రావాల్సిన అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. ఇప్పుడు ఈ కొబ్బరి అంతా కూడా బెల్లంలో బాగా కలిసేలాగా అంతా కూడా కలుపుకోవాలి. ఇలా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ బెల్లం అంతా కూడా కొబ్బరిలో బాగా కలిసేలాగా అంతా కలపాలండి. మంటను మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇదంతా కూడా కలుపుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాలు కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల మిల్క్ పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. ఈ మిల్క్ పౌడర్ కూడా అంతా బాగా కలిసేలాగా మంటను లో ఫ్లేమ్లోనే టర్న్ చేసుకొని అంతా కూడా కలుపుకోవాలి. ఇదంతా కూడా బాగా దగ్గర పడేంత వరకు ఇలా కలుపుతూ అయితే ఉడికించుకోవాలండి. ఈ పచ్చి కొబ్బరి అంతా కూడా పచ్చి వాసన పోయి మనకు బెల్లంలో బాగా ఉడికి మంచి టేస్ట్ వస్తుందండి. అందులో మనం పచ్చి కొబ్బరి తీసుకున్నాం కదా, మనకు పాలు కూడా బాగుంటాయి. ఆ పచ్చి పాలతో మనము ఇలా స్వీట్ చేసుకున్నామంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి, ఈ కొబ్బరి మిశ్రమం అంతా కూడా బాగా దగ్గర పడింది.
ఇందులో మనం నెయ్యి కానీ నూనె కానీ ఏమీ యాడ్ చేయట్లేదండి. షుగర్ కూడా యాడ్ చేయలేదు కదా, మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ కొబ్బరిలో ఉండే ఆయిల్ అంతా కూడా మనకు సైడ్లలో బాగా రిలీజ్ అయ్యి ఈ కొబ్బరి అంతా కూడా బాగా దగ్గర పడేంత వరకు మనం ఇలా కలుపుతూ అయితే ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఆయిల్ కూడా మనకు లైట్ లైట్గా తగులుతుంది కదా. ఇలా కానీ మనం స్వీట్ చేసుకున్నామంటే మనకు చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో మనం కొద్దిగా నెయ్యి కూడా వాడట్లేదండి, అయినా ఈ స్వీట్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అంతా కూడా బాగా దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఏదైనా ఒక బౌల్లో కానీ ప్లేట్లో కానీ తీసేసుకుందామండి. నేనైతే ఈ ప్లేట్లో తీసుకుంటున్నాను. ప్లేట్ అంతా కూడా బాగా స్ప్రెడ్ చేసుకుందాం. చూడండి, ఇలా స్ప్రెడ్ చేస్తుంటేనే మనకు ఆయిల్ అంతా కూడా బాగా తెలుస్తుంది. మనం నెయ్యి కూడా వేయలేదండి, అయినా కూడా మనకు ఆయిల్ ఆయిల్గా తెలుస్తుంది కదా. ఇదంతా కూడా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడంతా కూడా బాగా చల్లారిపోయిందండి. ఇలా చల్లారిపోయిన తర్వాత చుట్టూ అంతా కూడా కొద్దిగా లూజ్ చేసుకొని మరో ప్లేట్తో బోర్లించుకొని మనకు కావాల్సిన షేప్లో అయితే కట్ చేసేసుకోవాలి. నేనైతే స్క్వేర్ షేప్లో చేస్తున్నానండి. చూడండి, కట్ చేస్తుంటేనే తెలుస్తుంది ఎంత సాఫ్ట్గా ఉందో. స్వీట్ కూడా ఎంత సాఫ్ట్గా ఉంటుందో అంతే టేస్టీగా ఎక్సలెంట్గా ఉంటుందండి. పైనే కొద్దిగా జీడిపప్పుతో డెకరేట్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీ అయిన పచ్చి కొబ్బరి బెల్లంతో స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా అండ్ చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. చూడండి, మీకు ఒకటి తుంచి కూడా చూపిస్తున్నాను. చాలా సాఫ్ట్గా ఉందండి, టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంది. ఈ స్వీట్ మనకు వారం రోజుల పాటు నిలవ ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.